ఫ్రెండ్స్, దీనికి రకరకాల పేర్లండి. ముంత మసాలా అంటారు, పిడత కందిపప్పు అంటారు, భేల్పూరి అంటారు. ఎన్ని రకాలుగా పిలిచినా సరే దీని రుచి అమోఘం అండి. సింపుల్ గా చేసేసుకునేటువంటి ఒక రెసిపీ, చాలా తక్కువ క్యాలరీస్ లో ఒక మంచి స్నాక్ అనమాట. చిరుతిండి అని చెప్పుకోవచ్చు. బండి దగ్గర అందరూ ఎంతో ఇష్టంగా చేపించుకుని తింటూ ఉంటారు. అది మనం రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటాము బజార్లో. అదే స్టైల్లో మన ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చండి మన టచ్ తోటి. ఇంకా నేను ఇక్కడ బౌల్లోకి మరమరాలు తీసుకున్నాను ఒక కప్పు నిండా. తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కీరా ముక్కలు యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత నేను మామిడికాయ ముక్కలు కూడా సన్నగా తరుక్కుని ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అనమాట. కొంచెం పుల్లగా, కొంచెం తీగ, కొంచెం కారంగా, చట్పటాగా భలే ఉంటుంది. ఇంకా తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి, కొత్తిమీర తరుగు. తర్వాత ఒక టమాటాని చిన్నగా క్యూబ్స్ లో కట్ చేసుకుని అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు నిండా నేను మిక్చర్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం వేసిన వెజిటబుల్ క్వాంటిటీ కానీ మిక్చర్ క్వాంటిటీ కానీ మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, మీరు తినే స్పైస్ని బట్టి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ అంత కారం వేసుకున్నాను. ఒక చిన్న టీ స్పూన్ షుగర్ వేసుకున్నానండి. ఈ నిమ్మకాయ సైజులో నిమ్మరసం పిండుకుని ఆ నిమ్మరసం యాడ్ చేసేస్తాము. దానికంటే ముందు ఒక table spoon tomato sauce add చేసుకున్నాను. నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు చక్కగా చేత్తో బాగా కలపాలండి, అప్పుడే దీని రుచి వస్తుంది అనమాట. అన్ని ఫ్లేవర్స్ పెర్ఫెక్ట్ గా మిక్స్ అవుతాయి. ఇంకా నేను పేపర్తో ఈ విధంగా కోన్స్ లా చేశానండి, దాంట్లో సర్వ్ చేస్తాను అనమాట. రుచి ఎలాగో బాగుంటుంది, ప్రెజెంటేషన్ కూడా బాగుంటే భలే ఉంటుంది కదండి. ఇంకా అందుకని సరదాగా నేను ఇట్లా సర్వ్ చేస్తున్నాను అనమాట. నాకు, మా అమ్మాయికి, మా వారికి. చాలా బాగుందండి. అసలు ఈ షుగర్ వేయటం వల్ల ఎలా ఉంటుందో అనుకోవద్దు, మనం వేసినటువంటి అన్ని రుచులు కూడా చక్కగా బైండ్ అవుతాయి అనమాట. మీకు కావాలంటే రోస్టెడ్ జీరా పౌడర్, చాట్ మసాలా ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ అలాంటి ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. మనకు ఆటోమేటిక్ గా ఇది టేస్ట్ వచ్చేస్తుంది. మళ్ళా ఎక్స్ట్రా స్పైసెస్ యాడ్ చేయడం వేస్ట్ కదా. మనం బయట తిన్నా కూడా అంత సంతృప్తిగా అనిపించదండి. ఆ వెజిటబుల్స్ ఎప్పుడు చాప్ చేసి పెట్టారో తెలియదు, అది ఎంత ఫ్రెష్ గా ఉందనేది కూడా మనము కొంచెం ఆలోచించవలసిందే ఇప్పటి రోజుల్లో. అంటే ఇలా ఇంట్లో సరదాగా చేసుకుని ఎంజాయ్ చేస్తే భలే ఉంటుంది కదండి. చాలా బాగుంటుంది. డెఫినెట్ గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.